బ్యాంకింగ్ ఖాతాదారులకైతే మాత్రం కేంద్ర ఆర్థిక శాఖ ఒక శుభవార్త చెప్పింది. అది ఏంటంటే, ఇప్పటి వరకు కూడా మనం ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో, డిపాజిట్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నామినీ ఒక్కళ్ళే ఉండేవాళ్ళు. అంటే వాళ్ళ తదనంతరం ఎవరికి చెందాలి ఆ సొమ్ము అనేది, డిపాజిట్లు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా బంగారం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎవరికి చెందాలంటే నామినీ ఎవరి పేరు ఉంటుందో వాళ్ళ పేరు అనమాట. ఒక్కళ్ళ పేరు మాత్రమే ఉండేది. ఇప్పుడైతే మాత్రం ఒక సులభతరమైనటువంటి ఒక విధానాన్ని అయితే తీసుకొచ్చింది. నలుగురు పేర్లు ఖాతాదారుడు ఎవరైతే ఉంటారో ఆయన నలుగురు పేర్లు పెట్టుకునేటటువంటి అవకాశం ఉంది. మొదటి పేరు ఎవరి పేరు, అలాగే రెండో పేరు, అలాగే మూడో పేరు, నాలుగో పేరు, అట్లా ఆయనకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వారసులు అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో భార్య అవ్వచ్చు, లేకపోతే కురుడు కుమారుడు, లేకపోతే ఇంకెవరి పేరు అయినా సరే నాలుగు పేర్లను మాత్రం నామినీగా పెట్టుకోవడానికి అయితే మాత్రం కేంద్ర ఆర్థిక శాఖ అయితే మాత్రం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది నవంబర్ 1 నుంచి అయితే మాత్రం అమల్లోకి రానున్నాయని చెప్పేసి మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే అంటే బ్యాంకింగ్ సరళీకృతం చేసే విషయంలో ఖాతాదారులకు సులువుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కేంద్ర ఆర్థిక శాఖ అయితే మాత్రం ఈ యొక్క మార్గదర్శకాలను విడుదల చేసింది. బ్యాంకింగ్ సవరణ చట్టంలోని సెక్షన్ 10, 11, 12, 13 సెక్షన్లో అయితే మాత్రం పొందుపరిచారు. మొత్తానికి అంటే ఎవరైతే డిపాజిట్లు దారులు ఎవరైతే ఉంటారో, అయితే ముఖ్యంగా ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే 100% మించకుండా, అంటే సరిపడా 100%లో ఏదైతే ఉందో 1 లక్ష రూపాయలు కనుక డిపాజిట్ చేస్తే అందులో ఎవరెవరికి ఎంత అనేది కూడా అందులో పొందుపరచాలి. ముఖ్యంగా 100% అయితే మాత్రం కంపల్సరిగా వాళ్ళలో ఎవరెవరికి ఎంత వాటా అనేది కూడా ఖచ్చితంగా పొందుపరచాలి. ఆ వాటాదారులు ఎవరైతే ఉన్నారో, ఆ నామినీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఖాతాదారుడు అయితే మాత్రం స్పష్టంగా రాయాలి, పొందుపరచాలని చెప్పేసి తన మార్గదర్శకాలు అయితే జారీ చేయడం. ఏది ఏమైనా సరే ఖాతాదారులు చాలామంది కూడా ఒక్కళ్ళ పేరే నామినీ పెట్టుకుంటూ మిగిలిన వాళ్ళు అయితే మాత్రం కొన్ని డిపాజిట్ల విషయంలో అయితే మాత్రం కుటుంబ కలహాల నేపథ్యంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంది. బ్యాంక్ ఖాతాదారులకు సులువు అయిన మార్గం ద్వారా ఇవ్వటం ద్వారా వాళ్ళ యొక్క ఏదైతే సమస్యలు లేకుండా చూడాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కేంద్ర ఆర్థిక శాఖ అయితే మాత్రం ఈ యొక్క మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. ఇది ఏమైనా సరే చాలామంది అంటే వాళ్ళు ఆస్తుల్ని వారసులకి పంచాలనేటటువంటి విషయం అవ్వచ్చు, లేకపోతే నామినీదారులకు ఎవరికైతే ఎంత ఇవ్వాలనేది విషయంలో అయితే మాత్రం బ్యాంకులో అయితే మాత్రం ఈ నామినీలు నలుగురికి అయితే మాత్రం అవకాశం ఇవ్వటం చాలామంది కూడా ఇప్పుడు ఖాతాదారులకు అయితే ఒక మంచి ఊరట, పంపకాలు, ఆస్తి పంపకాలు అవ్వచ్చు, డిపాజిట్ల పంపకం విషయంలో అవ్వచ్చు, ఇంకొక సులభతరం అని కూడా మనం చెప్పవచ్చు. ఇది ఖాతాదారులకి ఒక అంటే ఆస్తుల పంపకం విషయంలో ముఖ్యంగా తనకున్నటువంటి డిపాజిట్లు ఎంత ఎవరికి ఎంత సొమ్ముని ఎవరెవరికి ఇవ్వాలనేది కూడా ఇది ఒక స్పష్టమైనటువంటి విధానం అని కూడా మనం చెప్పవచ్చు.